రైట్ అన్న, ఎట్లా చూస్తున్నారు kaleshwaram commission అని చెప్పేసి విచారణకు కేసీఆర్ ను పిలిచి, కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని అంటా ఉన్నారు, ఏం చెప్తారన్న?
ఇది kaleshwaram commission కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్. ఇది స్కామ్లకు care of address Congress party. మీరు దేశంలో చూడొచ్చు, ఇప్పటి వరకు వందలాది కుంభకోణాలు అయినటువంటిది. ఆ కుంభకోణాలు అన్నిటి వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే అవినీతి చేయడం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలకు అలవాటు అది. అలాంటిది ఒక నికార్సైన నిబద్ధత కలిగిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ బాపు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడము అని అంటే ఆకాశం ఉమ్ము మీద వేస్తే రేవంత్ రెడ్డి మీద పడ్డట్టున్నది. ఖచ్చితంగా ఎలాంటి అనుమానం అక్కర్లేదు. కాళేశ్వరం అనేటువంటిది తరతరాలకు ఒక జీవనది, తరతరాలకు ఇప్పుడే కాదు భవిష్యత్తు ఇంకా 100 తరాలకు కూడా పనికొచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. నీరు లేనిదే మనిషి లేడు, మనిషి మనుగడ లేదు. అలాంటి నీరును ఒక్కొక్క బొట్టును ఒడిసిపట్టి kaleshwaram project కట్టినటువంటి ఆ మహాకాళేశ్వరుడు ఎంత గొప్పవాడో ఈ కేసీఆర్ గారు కూడా అంతే గొప్పవాడు అనేటువంటిది అందరికీ తెలుసు. తెలంగాణ ప్రజానికం అంతా చూస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి నోటీసులకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని బొందబెట్టేటువంటి విషయం ఖాయం. కేవలం 6 గ్యారంటీలు మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడమే, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసమే ఒక నికార్సైన నిబద్ధత కలిగినటువంటి ఒక జాతి పిత మీద మీరు ఆరోపణలు చేసి నోటీసులు ఇస్తా ఉన్నారు. ఈ నోటీసులు అసంబద్ధం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి భయపడే ప్రసక్తి లేదు. ప్రతి నోటీసుకు మా కేసీఆర్ గారు సమాధానం చెప్తారు. ఎందుకంటే ఎంతో నిజాయితీ నిబద్ధతతో చుక్క రక్తం బొట్టు కింద పడకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానాయకుడు ఆయనే. ఆయనకు అన్ని విషయాలు తెలుసు. బంగారు తెలంగాణను ఇప్పుడు అధ్వానమైన తెలంగాణ తయారు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, నీకు పిల్లనిచ్చిన మామ ఏమన్నాడో తెలుసా రేవంత్ రెడ్డి గారు? అసలు నీ సొంత పిల్లనిచ్చిన మామే kaleshwaram project మహా అద్భుతం అన్నాడు. నీకు కొంచెం సిగ్గుశరం లేదు. నువ్వు కేవలం కేవలం కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో నోటీసులు తప్ప ఇంకేమందా? ఇది ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలు బొందపెట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
రైట్, తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టు అది కమిషన్ల కోసమే మేడిగడ్డ అన్నారం సుందిళ్లకు మార్చిర్రు అని చెప్పేసి కమిషన్ల కోసమే దీన్ని రీడిజైనింగ్ చేసిందని మాట్లాడుతున్నారు కదన్న,
తప్పుడు ఆరోపణలమ్మా. ఇది సిడబ్ల్యూసి ఉంటది కదా, కేంద్ర జలవనరుల శాఖ ఉంటది కదా, వాళ్ళ అనుమతులు ఏందైతే ఉండదు కదా. ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీర్లు ఉంటారు. దానికోసం దానికి సంబంధించినటువంటి ఒక యంత్రాంగం ఉంటది. యంత్రాంగం చూసిన తర్వాత దాన్ని క్యాబినెట్ ఆమోదిస్తుంది. ఆ క్యాబినెట్ ఆమోదించిన తర్వాతనే ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది. అసలు మేడిగడ్డ ప్రాజెక్టుకు అయినటువంటి విలువ ఎంతో తెలుసా? 1,00,000 కోట్లు అంటున్నారు ఈ దరిద్ర ముండా కొడుకులు. ఒకటే అడుగుతాం, కేవలం 4,000 కోట్లతోటి కట్టినటువంటి మేడిగడ్డ ప్రాజెక్ట్ అది. 4,000 కోట్లతోటి కట్టినట్టు అట్లా కేవలం 2 పిల్లర్లు కుంగినాయి. అది ఖచ్చితంగా మనం ఒక ఇల్లు కట్టుకుంటామమ్మా, ఒక ఇల్లు కట్టుకుంటే పగులు రావా? ఖచ్చితంగా వస్తాయి కదా. అంటే చిన్న చిన్న వాటిని భూతద్దంలో పెట్టి ఎన్నికల ముందు లబ్ధి పొందడానికి కోసం చేసినటువంటి ఇది ఒక దొంగ ప్రయత్నం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి ఒక దొంగ నాటకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లో అసలు దాంతో ప్రయోజనం లేదని వచ్చింది.
ఎన్డీఎస్ఏ రిపోర్టు కేంద్ర బీజేపీ ఆఫీస్ లో తయారు చేసింది. ఆ బీజేపీ హైకమాండ్ ఏవైతే చేస్తుందో ఇక్కడ చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.